శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నువ్వు మాత్రమే రహస్యంగా విను. ఇది విన్న వెంటనే ఒక విషయం నీకే తెలుస్తుంది. కాదని వెనక్కి నెట్టేయొద్దు. వినకపోతే నేనేమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజైతే మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీకు ఒక చిన్న విషయం చెప్పడానికి నేను ఎన్నోసార్లు ప్రయత్నించానమ్మా. కానీ ఎన్నోసార్లు ఎంత ప్రయత్నం చేసినా సరే విఫలం చెందాను. ఎందుకో తెలియడం లేదు తల్లి. ప్రతిసారి ప్రయత్నించినప్పుడు అసలు నువ్వు నా మాటని పట్టించుకోవడం లేదు. అసలు అంత దృష్టి కూడా నీకు వేరే వైపుగా ఉంచినట్లు నాకు అనిపిస్తుంది తల్లి. నీకు ఈ మధ్య నా పైన నమ్మకం, భక్తి కూడా తగ్గిపోయింది. అలాగే నీలో ఉన్న ఆత్మవిశ్వాసం కూడా రోజు రోజుకి తగ్గిపోతుందమ్మా. నీకు ఎవ్వరూ కూడా మంచివారుగా కనిపించడం లేదు కదూ. అలాగే నీ చుట్టూ ఉన్నవారిలో కేవలం చెడు మాత్రమే గ్రహిస్తున్నావు, కానీ వారిలో ఉన్న మంచిని మాత్రం నువ్వు గ్రహించలేకపోతున్నావు బిడ్డా. చాలామంది కూడా కొంతమంది మంచివారు ఉంటారనేది సత్యం. కాబట్టి నువ్వు ఎవరి ద్వారా అయితే మోసపోయావో వారి వలన ఇక నీతో ఉన్న వారందరినీ కూడా నువ్వు మోసగాళ్ళగా భావించవద్దు. ప్రతి ఒక్కరిని కూడా అనుమానపు కోణంలో నువ్వైతే ఎప్పుడు కూడా మాట్లాడవద్దు బిడ్డా. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా మాట్లాడు. ఎవరు ఏ విధంగా అయితే ఉంటారో వారితో నువ్వు కూడా అదే విధంగా ఉండు. నిన్ను ఎవరైతే మోసం చేసి నిన్ను ఈ విధంగా బాధకు గురి చేసేలా చేశారో వారందరినీ కూడా పూర్తిగా మర్చిపో. ఎందుకంటే బిడ్డ, వారు నీకు గుర్తుకు వచ్చినప్పుడల్లా కూడా నీ మనసు ఎక్కువగా ఆందోళన చెందుతూ వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని అనుమానాలు, అపోహలు నీ జీవితం అంతా కూడా గందరగోళం చేసుకుంటున్నావు తల్లి. అలాగే ఆ కోపాన్ని, బాధని ఏమీ తెలియని వారిపై ప్రదర్శిస్తూ ఉన్నావు. అది అసలు మంచి పనే కాదు.
అలాగే నీ వల్ల, నీ యొక్క ప్రవర్తన వల్ల మీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా చాలా ఎన్నో రకాలుగా నీ ప్రవర్తన చూసి బాధపడుతూ ఉన్నారు. నీతో చెప్పుకోలేక సతమతమవుతూ ఉన్నారు బిడ్డ. అలాగే నీకు మంచి చెప్పాలన్నా కూడా వారికి భయంగా ఉంటుంది. ఎందుకంటే వారిపై నీ కోపం ఆ విధంగా ఉంటుందమ్మా. వాళ్ళందరిపైన కూడా కోపాన్ని ప్రదర్శించవద్దు, ఎక్కువగా చిరాకు పడవద్దు. అలా నువ్వు ఇతరులపై కోపాన్ని ప్రదర్శించడం వల్ల నిన్ను మోసం చేసిన వారిలో ఏదైనా మార్పు వస్తుందా? లేదంటే నిన్ను మోసం చేసిన వారు మళ్ళీ తిరిగి నీ వద్దకు వచ్చి క్షమాపణ ఏమైనా చెప్పి వేడుకుంటారా? అలా జరగదు కదా బిడ్డా. మునిపటలా మరలా నీకు మంచైతే జరగదు. నీవు నీ చేతులారా చేసుకున్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల ఇప్పుడు ఈ పరిస్థితి ఎదుర్కొన్నావు. అతి మంచితనం ఎప్పుడు కూడా పనికిరాదు బిడ్డా. అలాగే కోపం కూడా పనికిరాదు. కేవలం అతి మంచితనం వల్ల ఈరోజు నీ జీవితంలో సర్వస్వం కోల్పోయావు. నీవు సంపాదించిందంతా కూడా పరులు పాలు చేసి ఇప్పుడు అందరూ కూడా అలాంటి వారిని భయపడుతున్నావు బిడ్డా. లేకపోతే ఎవరినైనా సహాయం కోరవచ్చా లేదా? అవసరం ఉంటే వారు నా దగ్గరికి వస్తారా అంటే నువ్వు అదేది కూడా తెలుసుకోలేకపోతున్నావు. వారిని పూర్తిగా నీ ఆలోచనలు నువ్వు చేసి ప్రతి పనిని కూడా మీ కుటుంబంలో జరిగే ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకున్నావు. ఆఖరికి నీ దగ్గర ఉన్న ధనం అంతా కూడా, అంటే నువ్వు ఏదైతే ధనంతో వ్యవహారాలు పనులు చేస్తావో అవన్నీ కూడా వారితో చెప్పుకున్నావు. ఇప్పుడేమైంది బిడ్డ? వారు నిన్ను నిలువున ముంచేశారు. నీ దగ్గర ఉన్నదంతా కూడా దోచేసుకున్నారు. నీ దగ్గర ఇప్పుడు శూన్యం, ఏమీ లేదు. కేవలం నీ ఆలోచనల మీద నీ జీవితం అనేది ఆధారపడి ఉంది బిడ్డ. ఇప్పటికైనా సరే తేరుకొని కళ్ళు తెరువు. ఇంతటితో ఆగిపోవద్దు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. తప్పకుండా వారికి శిక్ష పడాలి అనుకుంటే కాలం అనేది ఒకటి ఉంటుంది కదా. ఏదో ఒక రోజు వాళ్ళకి ఊహించిన విధంగా దెబ్బతీసేలా తనకు సమాధానమిస్తుంది. ఇక వాళ్ళ గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని పొందాలి అనుకున్నవన్నీ కూడా వదులుకోవద్దు బిడ్డ. నీ కుటుంబానికి నువ్వు ఎన్నో బాధ్యతలు నువ్వు తీర్చాల్సిన ఉన్నాయి. నీ కుటుంబానికి ఇవ్వాల్సిన సంతోషాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు నెరవేర్చవలసినటువంటి కర్తవ్యాలు, బాధ్యతలు, నువ్వు ఏ విధంగా నువ్వు ఆలోచిస్తే నీ కుటుంబానికి మంచి జరుగుతుందో అవన్నీ కూడా ఆలోచించినటువంటివి చాలా ఉన్నాయి బిడ్డ. కాబట్టి నీ జీవితాన్ని మళ్ళీ నువ్వు తిరిగి ప్రారంభించు. నువ్వు ఇంతవరకు సంపాదించిందంతా కూడా పోగొట్టుకున్నావు కదా, పోగొట్టుకుని ఇంత బాధపడుతున్నావు. అలాగే నీ మంచితనం వల్ల నలుగురికి సహాయపడాలి అనుకున్నా కానీ నీలో ఉన్న మంచితనమే నిన్ను మోసం చేసేలా చేస్తుంది. ఇప్పటికీ వారి గురించి ఆలోచించవద్దు బిడ్డ. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వారిలాగే ఉంటారని భ్రమపడవద్దు. వారితో ఉన్న కోపాన్ని ఇంట్లో ఉన్న వారిపై ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించద్దు.
కనీసం వారు నీకు ధైర్యాన్ని, ప్రేమను పంచుతున్నారు కదా, ఆ ప్రేమను, ధైర్యాన్ని ఆస్వాదించు. వారితో కాసేపు సంభాషించు. జరగబోయేటటువంటి దాని గురించి చర్చించు. ఆ తర్వాత నీకు కూడా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే జీవితంలో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కటి పొందావో అదే విధంగా జీవితంలో నువ్వు అనుకున్న ప్రతి లక్ష్యాన్ని కూడా నువ్వు చేరుకుంటావు. ఎందుకంటే వారి దగ్గర ధనాన్ని అంటే వారు నీ దగ్గర ధనాన్ని తీసుకున్నారు కదా, అలాగే నిన్ను వెళ్ళ కూడా మోసం చేసి నీ దగ్గర ఉన్నదంతా కూడా దోచుకున్నారు. కానీ నీ దగ్గర ఉన్న ఆలోచన శక్తిని మాత్రం వాళ్ళు దోచుకోలేరు కదా బిడ్డ. అది ఎప్పుడు కూడా నీతోటి ఉంటుంది, నీలోనే ఉంటుంది. కాబట్టి ఇక నుంచి నువ్వు ఏ పనైనా మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఎవరితో కూడా ముందుగా సంభాషించవద్దు. కేవలం నీ కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించు. అలాగే నీ ఆప్తమిత్రుడు, శ్రేయోభిలాషులు మాత్రమే నువ్వు చెయ్యాలి అనుకున్న పని గురించి వారితో చర్చించు. తర్వాత ఆ పనిలో పూర్తి విజయం పొందిన తర్వాత మిగతా వారికి తెలియపరచు. అప్పటి వరకు నీలో ఉన్నటువంటి మాటలను, రహస్యాలను ఎవరితో కూడా పంచుకోవద్దు బిడ్డ. నిన్ను మాటలతో బాధ పెట్టిన వారు, నిన్ను చేష్టలతో బాధించిన వారు, నిన్ను మోసం చేసే వారిని వీరందరినీ కూడా మౌనంగానే భావించు. వాటినన్నింటినీ కూడా మౌనంగా స్వీకరించు. అది మంచిది బిడ్డ. కాబట్టి ఎలాంటి సందర్భాల్లో అయినా సరే మౌనంగా ఉండడం చాలా సరైన పని. అయితే నీవు నా యందు ఉంచిన విశ్వాసం, నమ్మకం ఎప్పుడు కూడా ఒమ్ము చేసుకోను. సదా నీకు తోడుగా ఉండబోతున్నాను. ఎందుకో తెలుసా బిడ్డ, ఇప్పుడు నువ్వు మరలా నీ జీవితాన్ని ప్రారంభిస్తున్నావు. నువ్వు చేసేటటువంటి పనిలో తప్పకుండా నీకు శక్తిని, ధైర్యాన్ని అందించబోతున్నాను. నీ sai నువ్వు కోరుకున్నటువంటి నీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఏదైతే నువ్వు విజయాన్ని పొందాలని ఎన్నో రోజులుగా కలలు కన్నావో ఆ కలలన్నీ కూడా నీ సొంతం చేయబోతున్నాను బిడ్డ. అలాగే మీ కుటుంబ క్షేమానికి సంబంధించిన ఒక గొప్ప శుభవార్తను నీకు తెలియచేసే సందర్భం కూడా వచ్చింది బిడ్డ. నీ కుటుంబంపై నీకు ఎంతో ప్రేమ ఉంది, అలాగే బాధ్యత కూడా ఉంది. కాకపోతే నీ కోపం వల్ల వారిని దూరం చేసుకోవద్దు. వారి ప్రేమను పొందు, అలాగే నీ ప్రేమను వారికి పంచు. వారి గురించి అంటే ఎవరైతే నిన్ను మోసం చేశారో వారి గురించి, వారి మనస్తత్వం గురించి, వారు చెయ్యబోయేటటువంటి పనుల గురించి నేను ఎన్నోసార్లు నీకు చెప్పేందుకు ప్రయత్నించాను బిడ్డ. అలా చెప్పడానికి ప్రయత్నించిన ప్రతిసారి కూడా నేను విఫలం చెందుతూ వచ్చాను. ఎందుకో తెలుసా? నువ్వు నమ్మినటువంటి విధానము, నీ అతి మంచితనం వల్ల ఇప్పుడు నువ్వు ఎంతో పోగొట్టుకున్నావు. ఇప్పుడు నీకు మంచి చెడులు తెలియచేసే బాధ్యత నాకు ఉంది బిడ్డ. కాబట్టి ఎల్లప్పుడూ కూడా నీ కుటుంబం, నీ బిడ్డలపై ప్రేమను చూపించు. అలాగే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. నీ బిడ్డలపై ప్రేమను, నీ కర్తవ్యాన్ని నువ్వు సరిగ్గా నిర్వర్తించు. నువ్వు ఎప్పుడు కూడా చిరాకు, కోపాన్ని ప్రదర్శించవద్దు. అలా చేయడం వల్ల నీకే నష్టం వస్తుంది. కాబట్టి బిడ్డ, ఏదైనా ప్రశాంతంగా, నిదానంగా, సమయస్ఫూర్తితో వ్యవహరించు. అప్పుడే ఎలాంటి విజయమైనా సరే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతుంది బిడ్డ.
నాపై నమ్మకముంచి ధైర్యంగా ముందుకు సాగిపో. నీకు ఎటువంటి కష్టాలు బాధలు ఇక ఉండవు. ఇక నిన్ను విజయాన్ని వరిస్తుంది. ఇక నీ కుటుంబంతో సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.